దండలు వద్దు, దండాలు వద్దు, శాలువాలు అస్సలే వద్దు అంటూ నూతన సంవత్సర సందర్భంగా తను కలవడానికి వచ్చే నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు, ఉద్యోగస్తులకు నోట్ పుస్తకాలు, పెన్నులు తేవాలని ఎర్రగొండపాలెం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గూడూరు ఎరిక్షన్ బాబు పిలుపునిచ్చిన విషయం విదితమే. నూతన సంవత్సరం సందర్భంగా వచ్చిన పుస్తకాలు, పెన్నులతో పాటుగా దుప్పట్లను ఎర్రగొండపాలెం పట్టణంలోని పలు ప్రభుత్వ, ఎస్సీ, ఎస్టీ మరియు బీసీ బాలికల వసతి గృహాలలో రాష్ట్ర మంత్రి లోకేష్ బాబు పుట్టినరోజును పురస్కరించుకుని ఎరిక్షన్ బాబు విద్యార్థులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆడబిడ్డల వసతి గృహాలను పరిశీలించే అవకాశం రావడం ఆనందదాయకమన్నారు. వసతి గృహాలలో ఉండే బిడ్డల అవసరాలను తెలుసుకుని వారికున్న ఇబ్బందులను గుర్తించి అవసరాల కోసం పాటుపడతామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటుగా మండల పార్టీ అధ్యక్షుడు చేకూరు సుబ్బయ్య, మంత్రు నాయక్, సత్యనారాయణ గౌడ్, షేక్ ఇస్మాయిల్, తోట మహేష్ నాయుడు, కొత్తమాస సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు.
శ్రీ నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, అదేవిధంగా బీసీ గర్ల్స్ హాస్టల్స్ అన్నింటినీ కూడా ఈరోజు నేను విజిట్ చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి బిడ్డలకు కావాల్సినటువంటి అవసరాలు, అదేవిధంగా వసతులు, వారి యొక్క భద్రత, వారి రక్షణ, వారి ఎడ్యుకేషన్ పెర్ఫార్మెన్స్ ఎలా ఉందనే ఒక తెలుసుకోవటానికి ఈరోజు నేను ఈ కార్యక్రమాన్ని ప్రతి హాస్టల్, గర్ల్స్ హాస్టల్ పెట్టుకోవడం జరిగింది. దీని సందర్భంగా మనం నోట్బుక్స్, పెన్స్, పెన్సిల్స్, అదేవిధంగా ఎరేజర్స్ ఇవన్నీ కూడా మనం వాళ్ళకి ప్రత్యేకించి ఇవ్వాలని ఒక ఆలోచనతో ఇక్కడ రావటం జరిగింది. చాలా సంతోషం. మన వాళ్ళందరూ కూడా ఈ మంచి ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. నీకు పీటీ మాస్టర్ ఎవరు ఇక్కడ? ఇక్కడ అన్ని చిన్న చెట్లు ఉన్నాయి. మన పిల్లలందరూ కూడా ఆడుకునే పరిస్థితి. అంటే అవుట్స్కర్ట్స్ లో ఉంటుంది కాబట్టి పాములు, విషపురుగులు ఇవన్నీ శుభ్రంగా ఉంచుకోవాలా. అసలు కొన్ని కంజెస్టెడ్ హాస్టల్స్ లో అకామిడేషన్ లాగా అల్లాడిపోతుంటే విస్తారమైనటువంటి ఒక అకామిడేషన్ ఉండి మంచి బిల్డింగ్స్, అట్మాస్ఫియర్, బయట గాలి, లోపల గాలి అంతా బయటకు వెళ్ళి అంత మంచి వసతులు ఉన్నటువంటి ఇక్కడ నీట్నెస్ కూడా చాలా ఇంపార్టెంట్.